నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొల్లాపూర్ పట్టణంలోని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఆర్ఐడి స్వర్ణోత్సవాల్లో భాగంగా నేడు సినీ హీరో విజయ్ దేవరకొండ పాల్గొన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు జూపల్లి రామేశ్వరరావు కలిసి వారు అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. మా తాతయ్య కొల్లాపూర్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు మా అమ్మ, మా మేనమామ ఆర్ఐడి పాఠశాలలో చదువుకున్నారని ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. ఏడాదిగా పంటలు చేతికి రాగానే సింగోటం లక్ష్మీ నరసింహస్వామికి మొక్కులు చెల్లించేవారమని వారు గుర్తు చేశారు.
Okay sir, okay sir, okay sir, okay sir. Okay okay sir, okay sir. Back back వెళ్ళండి, బయట.
కొల్లాపూర్ అందరికీ నమస్కారం. కొల్లాపూర్ ప్రజలందరికీ నమస్కారం. నా Kollapur boys and girls, I love you, I love you, I love you. చిన్నప్పుడు ఎప్పుడైనా వచ్చిండాను కొల్లాపూర్కి, ఊరికి నాకు గుర్తులేదు, తీసుకొచ్చుంటాను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఏమైనా. నిన్న రాత్రి thank you, thank you Vijay Deverakonda గారు. మరి సందేశం అభిమానులకు కోరింతలు పుట్టిస్తూ మన Telugu hero, Telangana hero, icon of Palamuru district. We are so proud of you. Our entire district, we are so proud of you. Telugu are so proud of you. I wish you all the best congratulations. And మీ యొక్క పలుకులు ముత్యాలను పలుకవలసిందిగా మీకు ఆహ్వానిస్తాను. Thank you. మన కొల్లాపూర్ ముద్దుబిడ్డ ఐకాన్ మన ప్రియతమ రామేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీమన్నారాయణ.
ఇటు తిరిగి రావా, ఇటు తిరిగి రావా, కొంచెం మైక్ బాగా వస్తుంది.
We are all very proud of this place. మనము దీంట్లో భాగంగా మన జిల్లా ముద్దుబిడ్డ విజయ్ దేవరకొండ అన్నగారిది మన కొల్లాపూర్ తాలూకా, వీళ్ళ నాన్నగారిది అచ్చంపేట తాలూకా, అంటే నాగర్కర్నూలు జిల్లా. మన జిల్లా వాడు ఇవాళ తెలుగు రాష్ట్రాలలో
పామర్రు మండలంలో పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar విస్తృత పర్యటన చేశారు. కనుమూరు, కురుమద్దాలి, పెదమద్దాలి, కొండాయపాలెం, అడ్డాడ గ్రామాల వద్ద రోడ్లపైన ధాన్యం రాశులను పరిశీలించారు. రైతులతో మాట్లాడి సమస్యను అడిగి తెలుసుకున్నారు మంత్రి Nadendla Manohar. ప్రస్తుత వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకుని 24% తేమ ఉన్న 5 కిలోల నష్టానికి కొనుగోలు చేయమని ఆదేశించాం. ఇక రైతులందరూ ప్రభుత్వానికే ధాన్యాన్ని తోలాలి, దళారులకు అమ్మి నష్టపోద్దని సూచించారు. ఇక 24 గంటలు రైతుల ఖాతాల్లో నగదు జమవుతుందని, ట్రాన్స్పోర్ట్ మందకోడిగా ఉందని, రవాణా సదుపాయాన్ని వేగం చేయాలని రైతులు మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. గురువారం ఉదయం పులివెందుల మున్సిపల్ కార్యాలయంలో కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఆగిపోయిన పనులను త్వరగా పూర్తి చేయాలని ఈ సమావేశంలో అధికారులతో చర్చించారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు, మున్సిపల్ కమిషనర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఎమ్మెల్యే బాలునాయక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన నాణ్యత గురించి సిబ్బందిని అడిగి తెలుసుకుని పాఠశాలలోని మౌలిక సదుపాయాలను పరిశీలించారు. విద్యార్థులతో ఆత్మీయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకుని విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. పాఠశాలలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఉపాధ్యాయులకు సూచించారు.
అమ్మా రాండి, లైన్ రండి.
ఏం చేయాలి? ఏం లేదు మరి ఉల్లిగడ్డలు లేవు, ఏం లేవు. పులుసు చేస్తారా? పులుసు చేస్తారా? రెండుసార్లు నాన్ వెజ్ ఇస్తారు సార్. ఈ హాస్పిటల్ ఇంకేమి ఇబ్బంది ఉన్నాయి? మంచిగా నీళ్ళు అన్నీ మంచిగా ఉన్నాయి. ఇంత చార్జ్ ఏమన్నా?
జార్ఖండ్ సీఎంగా ఇండియా కూటమి నేత హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రత్యేక అతిథిగా ఆహ్వానించారు జార్ఖండ్ ప్రభుత్వం. రాంచీ విమానాశ్రయంలో రాష్ట్ర సాంప్రదాయంతో ఘనంగా స్వాగతం పలికారు అధికారులు, ఇండియా కూటమి నేతలు. తెలంగాణ డిప్యూటీ సీఎంకు జెడ్ కేటగిరీ భద్రత, వాహన కాన్వాయ్ను ఏర్పాటు చేశారు. ఇక సాయంత్రం ఇండియా కూటమి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ.
దగ్గర కోరితే క్షణము ఆగడబట్టన్నో ఉక్కు గుండె గల్ల గట్టివాడే.
జగిత్యాల జిల్లా వెల్గటూర్ బస్టాండ్ దగ్గర మంచిర్యాల నుంచి కరీంనగర్కు వెళ్లే బస్సులో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కువ ఎక్కారని బస్సు ఆపేశారు డ్రైవర్. బస్సులో స్థలం లేకపోయినా ఎక్కి ఫుట్బోర్డుకు వేలాడుతున్నారని, ప్రయాణికులకు ఏదైనా జరిగితే తన ఉద్యోగం పోతుందని డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బస్సు కాకపోతే ఇంకో బస్సు వస్తుంది, బస్సు టైర్ కిందకు వెళ్లి ప్రమాదం సంభవిస్తుందని బస్ డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ఫ్రీ బస్సు పథకం వల్లే బస్సులో చోటు దొరకటం లేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ 10 నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక 10 నిమిషాలు అయితే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. సరే సరే గింత కూడా ఆలోచించట్లేదు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆందోళన పీకింది, దానికి 20 లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊపుకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో. ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా? ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాను.
మంచిది ఏమన్నా ఇస్తే మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అటు
మీరు గట్ట మంచిర్యాల మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిర్లా
మొత్తం మంది ఎక్కుతారు.
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండబెట్టారు. ఆమె పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు, ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు. అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీయ, టైర్ పోతుంది.
అది మొత్తం అంగిందిగా, అదే యాట అంగిందిగా,
ఆటో
యాట ఇడుతుంది.
అది బటన్ టైర్
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది. మరి ఇంతమంది ఎక్కుతారా ఏమని ఇక చాలు.
Phenyl free phenyl.
ఇంకా బస్సు పంపించానా? మా బండి అన్ని తీపియానా?
నువ్వు గడు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కడ రేపు
<laughs>
నియోజకవర్గంలో పలు వివాహ శుభ కార్యక్రమాలకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. BRS రాష్ట్ర నాయకులు రంగినేని అభిలాష్ కొల్లాపూర్ పట్టణ కేంద్రంలో శ్రీమతి పంతుల శివమ్మ సుధీర్ గారి ఆహ్వానం మేరకు వారి కుమార్తె పావని శివయ్య వివాహ వేడుకకు హాజరయ్యారు. ఇక నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. డిసెంబర్ 6న జిల్లాకు రానున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పర్యటనకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కలెక్టరేట్లోని తన ఛాంబర్లో డిసెంబర్ 6న జిల్లాలో జరిగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పర్యటనకు సంబంధించి చేయాల్సిన ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. హైడ్రాపై తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పసిపిల్లల మీద కనికరం లేకుండా హైడ్రా అధికారులు ఇల్లు కూల్చారని మండిపడ్డారు. అన్ని అనుమతులు ఉన్నా కానీ హైడ్రా పేరుతో దౌర్జన్యం చేశారని ఆరోపించారు. అయితే హైడ్రా కూల్చిన ఇళ్లకు అన్ని పరీక్షించారని, తక్షణమే హైడ్రా కూల్చిన ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇక కొత్తవి మాత్రమే కట్టనీయము అంటుర్రు. మరి కూల్చిన సంగతి ఏంది చెప్పాలి కదా హైడ్రా కమిషనర్, చెప్పాలి కదా ముఖ్యమంత్రి. కూల్చిన మూసి ఇండ్ల సంగతి ఏంది, సారీ హైడ్రా ఇండ్ల సంగతి ఏంది? నాకు ఇంటికి అన్ని అనుమతులు ఉన్నాయి అని కుయ్యో మొర్రో అని మొత్తుకున్నా, కాళ్ళ మీద పడి వేడుకున్నా, రోడ్డు మీద పడి గిలగిల కొట్టుకున్నా కనికరం లేకుండా పేదల ఇండ్లు కూల్చిండ్రు కదా హైడ్రా పేరిట. ఇప్పుడేమంటున్నారు? లేదు లేదు కట్టిన ఇండ్లు కూల్చం, ఇండ్లల్లో ఉన్నోళ్ళని కూల్చమంటివి. ఆ చిన్న పాప నా పుస్తకాలు తెచ్చుకుంటా, మా నాన్న కొనిచ్చిన వాటర్ బాటిల్ తెచ్చుకుంటా అంటే కూడా ఆ పసిపిల్ల మీద కూడా కనికరం లేకుండా ఇండ్లు కూలగొట్టారే. ఆ పాపానికి బాధ్యుడెవడు? ఆ చేసిన అన్యాయానికి ఎవరికి శిక్ష వేయాలో నిర్ణయించండి. ఇప్పుడేమంటున్నారు? లే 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 మేము ఇక కొత్తవి కూల్చాము అంటున్నారు, ఏదో డేట్ పెడతాము అంటున్నారు. మరి కూల్చిన వాటి సంగతి ఏంది? వాళ్ళు కట్టిండ్రు, డబ్బులు కట్టిండ్రు. Pay them the compensation. Compensation.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.